Thulasi chettu అంటే తెలియని వారు ఎవ్వరూ ఉండరు. ప్రతి ఇంట్లో కూడా Thulasi అనేది ఉంటుంది. ముఖ్యంగా హిందూ వారి ఇంట్లో మాత్రం తప్పనిసరి Thulasi ఉంటుంది. అంతేకాకుండా హిందూ ప్రజలు తప్పనిసరి అనునిత్యం కూడా తులసికి పూజ చేస్తూ ఉంటారు. దాంతోపాటు తులసికి నీరుతో నైవేద్యాన్ని సమర్పిస్తారు. ప్రతిరోజు కూడా నీరును పోసి ఆ Thulasi యొక్క అమ్మవారి దీవెనలను పొందుతారు. అంతేకాకుండా ప్రతిరోజు Thulasi చెట్టుకు నీరు పోసి పూజ చేయడం ద్వారా ఆ విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కూడా పొందుతారంట. అందుకని మన తెలుగు ప్రజలు చాలామంది కూడా Thulasi చెట్టుకు ప్రొద్దున మరియు సాయంకాలం కూడా పూజ చేస్తూ ఉంటారు. ఇక ఈ Thulasi చెట్టుతో పాటు చాలామంది తెలియక ఏవేవో చెట్లు నాటేస్తూ ఉంటారు. అయితే కొన్ని చెట్లు మాత్రం Thulasi చెట్టుతో పాటు అస్సలు నాటకూడదు అని మన శాస్త్రం తెలియజేస్తుంది. అయితే అవన్నీ ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా Thulasi అంటే ఆరోగ్య సమస్యలకి కూడా పనిచేస్తుంది. మనకు ఆరోగ్య సమస్యలు ఏవైనా ఉన్నట్టు అయితే, ముఖ్యంగా దగ్గుతో కూడిన సమస్య ఏదైనా ఉన్నట్టు అయితే ఈ Thulasi చెట్టు యొక్క ఆకులను ప్రతిరోజు ఉదయం లేవగానే పరిగడుపున Thulasi చెట్టు యొక్క ఆకులను నమిలి తిన్నట్టు అయితే దగ్గుకు సంబంధించిన సమస్యలన్నీ దూరం అయిపోతాయి. ఇక అంతేకాకుండా Thulasi చెట్టు ఇంటి ముందర ఉండడం వల్ల Thulasi నుండి వచ్చే సువాసన మన ఇంటి చుట్టూ అంత పాజిటివ్ ఎనర్జీని నింపుతుంది అంట. ఇంకా దాంతోపాటు Thulasi నుండి వచ్చే సువాసన మన ఊపిరితిత్తుల్లోకి వెళ్ళి మన ఊపిరితిత్తుల్లో ఉన్న మలినాలను క్లీన్ చేస్తుందట. ఇక అంతేకాకుండా ఈ Thulasi చెట్టు ఇంటి ముందర ఉండడం వల్ల Thulasi నుండి వచ్చే మంచి సువాసన మన ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీని తీసుకొస్తుందంట. నెగిటివ్ ఎనర్జీని మొత్తం Thulasi తీసుకొని పాజిటివ్ ఎనర్జీని Thulasi విడుదల చేస్తుంది. అందుకని ప్రతి ఒక్కరు కూడా ఇంటి ముందర Thulasi చెట్టుని పెట్టుకుంటారు. ఇక ఈ Thulasi చెట్టు ఇంటి ముందు ఎంత పెద్దదిగా ఉంటే అంత సువాసన ఉంటుంది. అంతేకాకుండా ఆ ఇంట్లో అంత లక్ష్మీ కళ ఉంది అని కూడా ఇంటికి వచ్చిన వారందరికీ తెలుస్తుంది. అందుకని ఇంటి ముందు Thulasi చెట్టు అనేది చాలా గుబురుగా పెద్దగా ఉంటే అందరికీ అర్థమైపోతుంది ఆ ఇంట్లో అమ్మవారి అనుగ్రహం ఉంది అని. ఇక అంతేకాకుండా ఆ ఇంట్లో వారంతా కూడా చాలా ఆరోగ్యంగా ఉన్నారని కూడా తెలుసుకోవచ్చు. ఇక Thulasi చెట్టు పక్కన ఏ చెట్లు నాటకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. Thulasi చెట్టుతో పాటు కాస్టిల్ మొక్కను అస్సలు నాటకూడదు. అంటే ముళ్ళకు సంబంధించిన మొక్కలను అస్సలు నాటకూడదు. అంతేకాదు ఇంకా తులసితో పాటు జిల్లేడు చెట్టుని అస్సలు నాటకూడదు. ఈ జిల్లేడు చెట్టుని తులసితో పాటు నాటడం వల్ల జిల్లేడు నుండి పాలు వస్తూ ఉంటాయి. అప్పుడప్పుడు అనుకోకుండా ఆకులు రాలినట్టు అయితే కనుక ఆ చెట్టు నుండి విడుదలయ్యే పాలు Thulasi చెట్టు మీద పడి Thulasi చెట్టు యొక్క ఆకులను పాడు చేస్తుంది. ఇక Thulasi చెట్టుని ఎదుగుదలని ఆపేస్తుంది. అందుకని తులసితో కలిపి ఆ యొక్క జిల్లేడు చెట్టుని అస్సలు పెట్టకూడదు. అంతేకాకుండా ఈ మొక్కను అంటే ముళ్ళకు సంబంధించిన కాస్టిల్ మొక్కని అస్సలు తులసితో పాటు నాటకూడదు. ఇలాంటి మొక్కలు తులసితో పాటు నాటినట్టు అయితే గనక మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ చాలా వస్తుంది. Thulasi చెట్టుకు ఉన్న పవర్ అనేది రోజు రోజుకు తగ్గిపోతూ ఉంటుంది. అంతేకాకుండా Thulasi చెట్టు నుంచి వచ్చే సువాసన కూడా ఆ చెట్లు లాగేసుకుంటూ ఉంటాయి. ఇక అంతేకాకుండా శాస్త్రం పరంగా కూడా ఈ ముళ్ళకు సంబంధించిన చెట్లను గనక తులసితో పాటు నాటినట్టు అయితే ఇక ఈ ముళ్ళకు సంబంధించిన చెట్లు అని రాహు కేతు గ్రహానికి సంబంధించినవి. అందుకని ఈ రాహు మరియు కేతు గ్రహానికి సంబంధించినవి ఎప్పుడూ కూడా నైరుతి దిశలోనే ఉండాలి, అంతేకాని ఈశాన్యంలో ఉండకూడదు. కానీ మనం Thulasi మొక్కని మాత్రం ఈశాన్య దిశలోనే నాటుతూ ఉంటాము. అందుకని దిశలు కూడా చాలా తేడా ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ కాస్టస్ మొక్క కానీ పికాక్ మొక్క కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ Thulasi చెట్టుతో పాటు అస్సలు నాటకూడదు. ఒకవేళ నాటినట్టు అయితే కోరి కొనుక్కున్నట్టు సమస్యలన్నీ కూడా మీ వెంటే ఉంటాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ ముళ్ళకు సంబంధించిన మొక్కలు కానీ, కాస్టస్ మొక్క కానీ, లేదంటే పికాక్ మొక్క కానీ, జిల్లేడు మొక్క కానీ తులసితో పాటు నాటనే నాటకూడదు. అంతేకాకుండా ముళ్ళకు సంబంధించిన గులాబీ చెట్టు కూడా కావచ్చు, లేదంటే ఇతర చెట్లు ఏవి కూడా ముళ్ళకు సంబంధించిన చెట్లు తులసితో పాటు నాటకూడదు. ఎప్పుడు కూడా ముళ్ళులతో కూడిన చెట్లు అవి ఈశాన్యంలో ఉండనే ఉండకూడదు. ఆ ముళ్ళకు సంబంధించిన మొక్కల యొక్క దిశ నైరుతి. మీకు ఒకవేళ వాటిని నాటుకోవాలి అనిపిస్తే అంటే బ్రహ్మజముడు, నాగజముడు, ఇంకా కాస్టస్, ఇంకా పికాక్ ఇలాంటి మొక్కలు కనుక మీకు నాటుకోవాలి అనిపిస్తే అవి ఎప్పుడు కూడా నైరుతిలోనే ఉంచాలి. నైరుతి యొక్క ప్లేస్లోనే ఉంచాలి తప్ప ఎప్పటికీ కూడా ఈశాన్యంలో పెట్టకూడదు. చాలా సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. అందుకని వాటిని ఎప్పుడూ నైరుతి దిశలోనే ఉంచాలి. ఇక ఈశాన్యంలో మాత్రం శుభప్రదమైన మొక్కలు, శాంతిని చేకూర్చే మొక్కలు, సువాసన కలిగిన మొక్కలు, మంచి మొక్కలనే ఉంచుకోవాలి. అంటే Thulasi లేదంటే మల్లె వాటికి సంబంధించినవి, లేదా తెలుపు రంగు పూలనిచ్చే మంచి చామంతి మొక్కలు ఇలాంటివి ఈశాన్యంలో పెట్టుకోవచ్చు. ఇక ఇలా వీటితో కలిపి మాత్రం అస్సలు పెట్టకూడదు. ఇంకా మీకు తులసితో కలిపి పెట్టుకునే మొక్కలు ఉసిరి చెట్టుని మీరు తులసితో కలిపి పెట్టుకోవచ్చు. ఇక ఈ ఉసిరి మరియు Thulasi చెట్టుని కలిపి పూజిస్తే విష్ణుమూర్తితో పాటు లక్ష్మీదేవి కూడా ఎంతగానో సంతోషిస్తుంది. మీ ఇంట్లో ధనవర్షం కురిపిస్తుంది. మీ ఇంట్లో ఆరోగ్య సమస్యలను దూరం చేస్తుంది. మిమ్మల్ని ఐశ్వర్యవంతులుగా తీర్చిదిద్దుతుంది. అనునిత్యం కూడా పొద్దున మరియు సాయంత్రం నీటిని సమర్పించాలి. ఈ Thulasi చెట్టుకు నీటిని సమర్పించితే చాలా మంచిది. లక్ష్మీదేవి మరియు విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరం. ఇంకా ఓన్లీ మీరు కేవలం ఎలాంటి నైవేద్యం పెట్టకపోయినా నీరే నైవేద్యం Thulasi చెట్టుకి. అందుకని అనునిత్యం కూడా మీరు ఒక రాగి చెంబుతో గనుక నీటిని పోసినట్టు అయితే మీ ఇంట్లో మొత్తం పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఒకవేళ మీరు కోపంతో కనుక బాధపడుతున్నట్టయితే, మీకు ఎక్కువ కోపం కనుక ఉన్నట్టు అయితే ఆ కోపం మొత్తం తగ్గాలి అంటే కూడా ప్రతిరోజు ఉదయాన్నే సూర్యోదయం కాగానే సూర్యకిరణాలు మీ పైన పడినప్పుడు మీరు రాగి చెంబుతో నీటిని తులసికి పోస్తూ ఉంటే మీకు శాంతి, ఓపిక అనేవి లభిస్తూ ఉంటాయి. అందుకని మీరు ఎప్పుడు కూడా ప్రతిరోజు ఉదయం మరియు సాయంత్రం సమయంలో మీరు నీటిని Thulasi చెట్టుకి పోయాలి. ఇలా పోస్తే చాలా అంటే చాలా మంచిది. ఇక మీరు గులాబీ పూలు ఇలాంటి చెట్లు పెట్టుకోవాలి అనుకుంటే అవి ఎప్పుడు కూడా నైరుతిలోనే పెట్టుకోవాలి. అంతేకాని ఈశాన్యంలో మాత్రం పెట్టుకోవద్దు. ఇక ముళ్ళకు సంబంధించినవి ఏవైనా సరే ఎప్పటికీ అవి నైరుతిలోనే ఉండాలి.